ఈ అల్ప విశ్వాసం అటు ఇటు కాని విశ్వాసం. విశ్వాసం పరిపూర్ణతను సంతరించుకునే విధంగా అడుగులు వేయబడాలి. విశ్వాసం పరిపూర్ణతను సంతరించుకునే విధంగా అడుగులు వేయబడాలి. అల్ప విశ్వాసం ఒకవేళ స్టార్టింగ్లో ఉన్నా అది పరిపూర్ణత పొందే దిశగా మనం అడుగులు వేయాలి. ఇది ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అల్ప విశ్వాసి అనే మాట పేతుర్ని దేవుడు ఆ మాట పలికాడు, పేతురు విషయంలో పలికాడు. ఓసారి యేసు ప్రభు నీళ్ల మీద నడుస్తూ వస్తున్నాడు. శిష్యులు పడవలో అవతలి ఒడ్డుకి వెళ్తున్నారు. శిష్యుల్ని మాత్రం పడవలో పంపించి యేసు ప్రభు తెల్లవారుజామున నీళ్ల మీద నడుస్తా వస్తున్నాడు వాళ్ళ పడవ దగ్గరికి. ఆ పడవ మీద యేసు ప్రభు శిష్యులు ప్రయాణం చేస్తున్నారు కదా, దూరంలో వస్తున్న ఆకారాన్ని చూశారు. మొదట భయపడ్డారు. తర్వాత ప్రభు భయపడకండి, నేను నేనే అని ఆయన మాట్లాడాడు. ఆయన స్వరం వాళ్ళు విన్నారు. విన్న తర్వాత వాళ్ళకి అర్థమైంది ఆయన ప్రభు అని. ఆ దోనికి, వాళ్ళు ఎక్కిన దోనికి లేదా పడవకి సమీపంగా దగ్గర దగ్గరకు వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆ పడవలో ఉన్నవాళ్ళలో లేదా ఆ దోణిలో ఉన్నవాళ్ళలో సీమోను పేతురు మాట్లాడాడు. ప్రభువా నువ్వేనా అన్నాడు. ప్రభు అన్నాడు, సీమోను నేనే అన్నాడు. ఓ ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడుచుటకు నాకు కూడా సెలవిమ్మన్నాడు. నువ్వు నీళ్ల మీద నడుస్తున్నావు కదా, నాకు కూడా నడవాలనుంది, నాకు కూడా నడవటానికి సెలవివ్వు అన్నాడు. ప్రభు ఓకే చేశాడు. సరే వచ్చేయమన్నాడు. విశ్వాసం ఉంటేనేగా నీళ్ల మీదకి దిగింది. సరే వచ్చేయమని ప్రభు పిలిచాడు. పేతురు నీళ్ల మీద అడుగేసి రెండు కాళ్ళు పెట్టి దిగాడు. ఆశ్చర్యం ఏంటంటే పేతురు మునగల. యువతల ప్రభు ఉన్నాడు, అదిగో సమీపంలో పడవ ఉంది, పేతురు నీళ్ల మీద దిగాడు. ప్రభు నువ్వే అయితే నేను కూడా వస్తానంటే సరే రా అన్నాడు. అలా దిగి నడవటం మొదలుపెట్టాడు. విశ్వాసం భలే కనపడింది ఇప్పుడు. అది విశ్వాసం అంటే గొప్ప విశ్వాసం. నీళ్ల మీద నడుస్తున్నాడు. ప్రభు నడుస్తున్నాడు, సీమోను కూడా నడుస్తున్నాడు. కొంచెం దూరం నడిచాడు. కొంచెం నడిచిన తర్వాత గాలి వచ్చింది. గాలి వచ్చింది. ప్రభు మీద నుండి దృష్టి పక్కకు మళ్ళించాడు. అది పక్కకు చూశాడు. అంతే, ఇక మునిగిపోవటం మొదలుపెట్టాడు. క్షణాల్లోనే జరిగిపోయింది అది. పట్టుకున్నాడు వచ్చి.
ఆ పట్టుకున్న తర్వాత అక్కడ ఒక మాట అంటాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అనే మాట అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మునిగిపోయేవాడిని కాపాడి నిలబెట్టి కొంచెం దూరం బాగానే నడిచావుగా విశ్వాసంతో. మరి విశ్వాసంతో నువ్వు ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్నాయి, నీ కింద ఉన్నాయి నీళ్లు నిన్ను ముంచలేదుగా. ఎప్పుడైతే విశ్వాస విషయంలో బలహీనపడి అల్పత్వం పొందావో నీ చుట్టూ ఉన్న నీళ్లు అప్పటిదాకా నీకు లోబడిన నీళ్లు నీ మీద తిరగబట్ట మొదలుపెట్టాయి. ఈ మాట ఎంత సీరియస్ అంటే, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూడగలిగినప్పుడు, దేవుని వైపు చూస్తూ నువ్వు అడుగులు వేసినప్పుడు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీ కాళ్ళ కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను మించలేవు.
నీ కాళ్ళ కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను మించలేవు, అవి నిన్ను మించలేవు.
నీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవి ఏవైనా కావచ్చు,
నీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఏవైనా కావచ్చు,
అవి నీ కాళ్ల కింద అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్నేమీ చేయజాలవు. ఎప్పుడైతే నీ దృష్టి మళ్లించి ప్రభు వైపు కాకుండా నీళ్ల వైపు చూస్తావు, అంటే నీ పరిస్థితుల వైపు చూస్తావో, అవి నీ మీదికి ఎగబాగుతాయి,
అవి నీ మీదికి ఎగబాగుతాయి, అవి నీ మీదికి ఎగబాగుతాయి.
అవి నిన్ను ముంచటానికి వెంటనే లెగుస్తాయి.
అవి నిన్ను ముంచటానికి వెంటనే లెగుస్తాయి.
ఈ చిన్న విషయాన్ని మీరు గుర్తించగలిగితే ఈ రాత్రి మీరు ధన్యులు. ఈ చిన్న విషయాన్ని మీరు గుర్తించగలిగితే ఈ రాత్రి మీరు ధన్యులు. అప్పటిదాకా పేతురు కాళ్ల కింద అణిగి మణిగున్న నీళ్లు ఎవరికెళ్ళి చూసినప్పుడు అణిగున్నాయి? ప్రభువుకెళ్ళి చూసినప్పుడు నడుస్తా ఉన్నాడు వాటి మీదనే, కానీ రాలా. పేతురు కాళ్ల కింద అణిగి మణిగున్నాయి. ఎప్పుడైతే పేతురు వాటికెళ్ళి చూశాడో, ప్రభుకెళ్ళి చూడటం మానేసి వాటికెళ్ళి చూశాడో, ఎగబట్టం మొదలుపెట్టి పేతురుని ముంచేటానికి ట్రై చేసినాయి. రోగం కావచ్చు, అప్పులు కావచ్చు, ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు కావచ్చు, ఇతరత్ర సమస్యలు కావచ్చు, శత్రువు కావచ్చు, దయ్యాలు కావచ్చు, మాంత్రిక విద్యలు కావచ్చు, నువ్వు వాటి వైపు కాకుండా నువ్వు చూడాల్సిన వాని వైపు చూస్తే అవన్నీ ఎన్నైనా నీ కాళ్ల కింద ఉంటాయి తప్ప నిన్ను అధిగమించడానికి ప్రయత్నం చెయ్యవు.
అధిగమించడానికి ప్రయత్నం చెయ్యవు, ప్రయత్నం చెయ్యవు.
అవి ఎలాంటివైనా, కంపెనీ జబ్బులైనా సరే, బ్రాండెడ్ జబ్బులైనా సరే. బ్రాండెడ్ జబ్బులు అంటే తెలుసా? ఒకసారి వచ్చిందంటే ఇక పోదని డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తాడు. అట్లాంటి సైతం నీ కాళ్ళ కిందకు వచ్చేస్తాయి. అవి అణిగి మణిగి ఉంటాయి, అవి నిన్ను అధిగమించలేవు.
మాంత్రిక శక్తులు కావచ్చు, మంత్ర ప్రయోగాలు కావచ్చు, చేతబడి, చిల్లంగి, బాణామతి, చేటను చేటన వశీకరణ, ఏ విధమైనవైనా కావచ్చు, అవి నీ పాదాల కిందే ఉంటాయి. కానీ అవి నిన్ను మించి రాజాలవు. దెయ్యాలు ఎంతటివైనా కావచ్చు, అవి ఏ విధమైనవైనా కావచ్చు, నీ దెబ్బకు అవి గడగడలాడాల్సిందే. నువ్వు దేవుని వైపు చూసినంత వరకు ఏది నిన్నెంత మాత్రము తాక జాలదు, నిన్ను ముంచజాలదు, మించజాలదు.
జాలదు, మించజాలదు.
ఇది వాస్తవం. ప్రకృతే కంట్రోల్లో ఉంటుంది తెలుసా నీకు?
కంట్రోల్లో ఉంటుంది తెలుసా నీకు? కంట్రోల్.
ఆయన వైపు నువ్వు దృష్టి నిలిపిన నాడు, ఆయన వైపు చూస్తూ అడుగులు వేసిన నాడు నిన్నేది డ్యామేజ్ చేయలేదు. నీకు లొంగిపోయి ఉంటాయి అన్నీ. పేతురు కింద అంతే ఉన్నాయి. ఎన్ని క్యూసెక్కులు నీళ్లు ఉండి ఉంటాయి, ఎన్ని క్యూసెక్కులు నీళ్లు ఉండి ఉంటాయి ఆయన కాళ్ళ కింద, కానీ మించలా. కానీ ఎప్పుడైతే ప్రభు వైపు నుంచి దృష్టి మళ్లించి ఆ నీళ్లను గురించి ఆలోచించి భయపడ్డాడో ఎక్కటం మొదలుపెట్టినాయి. వెంటనే ప్రభు వచ్చి అందుకున్నాడు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, పేతురు నాకు నచ్చిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నీళ్లను చూసి భయపడి ఎప్పుడైతే వాటి గురించి ఆలోచించాడో అవి మీద పట్టం మొదలుపెట్టినాయి. మీద పట్టం మొదలుపెట్టినప్పుడు అనలా, అయిపోయింది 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 అనలా. ప్రభువా నన్ను కనికరించు, ప్రభువా నన్ను కాపాడమనేసాడు కేక.
నన్ను కనికరించు ప్రభువా, నన్ను కాపాడమనేసాడు కేక, కాపాడమనేసాడు.
అర్థమైందా? ప్రభుకెళ్ళి చూశాడు, అవి లొంగినాయి. వాటికెళ్ళి చూశాడు, అవి మింగటానికి ట్రై చేసినాయి. అప్పుడు మళ్ళా ప్రభుకెళ్ళి చూశాడు. ఇప్పుడు నీ గతి అంతే ఉంది కదా. ఇప్పుడు నీకు చెప్తున్న శుభవార్త ఏంటంటే, కనీసం ఇప్పుడన్నా చూడు ఆయనకి వెళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వైపు చూడు, బతికిపోతావు. మళ్ళా అన్ని పరిస్థితులు నీ కాళ్ళ కిందకు వచ్చేస్తాయి. Amen, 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 amen.
ఆమేన్.
అన్నీ నీ పాదాల కిందకు వచ్చేస్తాయి. మళ్ళీ నీకు లొంగటం మొదలు పెడతాయి.
అన్ని నీ పాదాల కిందకు వచ్చేస్తే మళ్ళీ నీకు లొంగటం మొదలు పెడతా.
ఏం చేద్దాం, కొంతమందికి అట్లా ఉండదు. అల్ప విశ్వాసం అంటారు దాన్ని. అసలు అవిశ్వాసులు కాదు, అలాగని పరిపూర్ణ విశ్వాసులు కాదు, అటు ఇటు కాని విశ్వాసులు అన్నమాట. ఈ సరుకు ఎక్కువ సరుకు ఉంటుంది. సంఘంలో లెక్కేసుకుంటే దాదాపు 90% ఈ సరుకే ఉంటుంది. అవిశ్వాసులు కాదు, పరిపూర్ణ విశ్వాసులు, అల్ప విశ్వాసులు. మరి మీరే జాబితాలో ఉన్నారు, మీరు ఆలోచించుకోండి. మీరు ఒకవేళ దేవుని యందు స్థిర విశ్వాసం గలవారై, ఒకవేళ అల్ప విశ్వాసులు కాకుండా బలమైన విశ్వాసులుగా, పరిపూర్ణ విశ్వాసులుగా కానీ ఉండగలిగితే మీ పరిస్థితులే కాదు, ఎదుటి వాళ్ళ పరిస్థితుల్ని కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి మీకు వచ్చింది. ఎదుటి వాళ్ళ పరిస్థితుల్ని కూడా మార్చగలిగే శక్తి నీకు ఇస్తాడు దేవుడు.
కలిగే శక్తి నీకు ఇస్తాడు దేవుడు.
అది పక్కా.
అది పక్క.
నీ పరిస్థితులు నీ అదుపులో ఉండటమే కాదు, ఎదుటి వాళ్ళ పరిస్థితులు కూడా అదుపు చేయగలవు. పేతురు స్టార్టింగ్లో అల్ప విశ్వాసం అనిపించుకున్నాడు. అదే పేతురు తిరిగి దేవుని వైపు మళ్ళుకొని పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మలో బలపడిన తర్వాత, విశ్వాసంలో కూడా బలపడ్డ తర్వాత శృంగారమును దేవాలయం దగ్గర కుంటివాడైన మనుషుని దగ్గరికి వెళ్ళి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడగు యేసు నామమున లే అని లేపితే
బలపడిన తర్వాత, విశ్వాసంలో కూడా బలపడ్డ తర్వాత శృంగారమును దేవాలయం దగ్గర కుంటివాడైన మనుషుని దగ్గరికి వెళ్ళి, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మాకు కలిగినదే నీకు ఇచ్చుతున్నాను, నజరేయుడగు యేసు నామమున లే అని లేపితే
కుంటివాడైన మనుషుడు గంతులేస్తా లేచాడు, నాట్యమాడాడు, గంతులేసాడు, లేచి.
వాడైన మనుషుడు గంతులేస్తా లేచాడు, నాట్యమాడాడు, గంతులేసాడు లేచి.
పుట్టింది మొదలుకొని కుంటివాడు, కాళ్ళు బాగుపడ్డాయి. అంటే ఎదుటి వాళ్ళ పరిస్థితులను కూడా శాసించగలిగే స్థాయికి వెళ్ళిపోయాడు. నేనంటాను, ఒకప్పుడు యేసు ప్రభు చేత అల్ప విశ్వాసి అనిపించుకున్న అదే పేతురు తర్వాత విశ్వాసంలో ఏ స్థాయికి వెళ్ళాడో చూడండి. అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మన విశ్వాసంలో ఎదుగుతూ ముందుకెళ్ళాలి, కానీ విశ్వాసంలో తరిగిపోకుండా జాగ్రత్త పడాలి. సో విశ్వాసాల్లో మొట్టమొదటిది అల్ప విశ్వాసం అని చెప్పాను. ఈ మాట ఎక్కడ రాసుంది? మత్తయి సువార్త 14:31, అండర్లైన్ చేసుకో, చదువు.
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
మాంత్రికులు నీ మీద ప్రయోగం చేసి ఉండొచ్చు, నీ కనబడేటట్టే చేస్తుండొచ్చు, కానీ నువ్వు ఏసైకెళ్ళి చూసినంత వరకు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా చేసినోడు మొహం పగలాల్సిందే, కానీ నీకేం కాదు. చేసినోడికి రాలుతుంటాయి పళ్ళు, నీకేం కాదు. దేవునికి స్తోత్రం. అది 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 పక్క. కానీ ఎప్పుడు కూడా వాటిని గొప్ప చేయొద్దు. నాకు గట్టిగా చేశారు అన్నయ్య, అసలు ఎంత లాభం చేశారు అనుకున్నా, అసలు ఎంత ఎంత భయంకరంగా చేశారు అనుకున్నా, అసలు నా మీద మామూలు ప్రయోగాలు జరగట్లేదు, కళ్ళు మూసుకున్న ఏ కనపడుతుంది, ఎందుకు కనపడవు? కనపడుతుంది అంటే ఇంకా డబుల్ అవుతాయి. వాటికి వెళ్ళి చూడటం మొదలు పెట్టామంటే ఇంకా డబుల్ అవుతాయి, త్రిబుల్ అవుతాయి కూడా.
ఎవడేం చేసుకుంటే నాకేమన్నా, దేవుని కృప నాకు తోడై ఉంది. నేను నా ప్రభువుకి వెళ్ళి చూస్తున్నా, ఆయన సెలవు లేకుండా నా తల మీద ఉన్న వెంట్రుకలో ఒక్క వెంట్రుక కూడా ఎవడో పేకలించలేడన్నా.
ప్రభువుకి వెళ్ళి చూస్తున్నా, ఆయన సెలవు లేకుండా నా తల మీద ఉన్న వెంట్రుకలో ఒక వెంట్రుక కూడా ఎవడో పెకలించలేడన్నా.
నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను ఆయన వైపు చూస్తున్నా, నాకు భయం లేదన్నా, నువ్వు ప్రార్థన చేయి చాలు నాకు అనాల.
దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను ఆయన వైపు చూస్తున్నా, నాకు భయం లేదు.
అంతేకాని వచ్చి మాంత్రిక విద్యల గురించి గొప్పగా, దెయ్యాల గురించి గొప్పగా, మరే అన్నా నాకు ఏదో గట్టి దెయ్యమే పట్టిందంటన్నా. గట్టి దెయ్యాలు లూజు దెయ్యాలు కూడా ఉంటాయా? నాకే మంచి పవర్ఫుల్ దెయ్యం పట్టిందంట, అది పోనంటుంది అన్నయ్య. ఇంకేం ఇంట్లో దానికి కూడా గది కట్టించమ్మా అని చెప్పి, మరి ఇంకేం చేయాలి? పోనన్నప్పుడు ఇంకేముంది, మీతో పాటు కాపురం చేసిద్దిలే, మీ కుటుంబంలో అది కూడా ఉంటుంది, ఇంకేం చేద్దాం ఉండండి, దానికి కూడా గది కట్టి డబుల్ బెడ్రూమ్ బెడ్ వేసేసేయండి శుభ్రంగా, మీరు మీకున్న దానిలో కత్తి పెట్టండి, తింటది, ఇంట్లో వండుకుంటుంది పాప. అది మాత్రం ఏడ తిరిగిద్ది, ఎంతమంది కని పట్టిద్ది. ఏందన్నా నువ్వు మరి, లేకపోతే దెయ్యం ముఖం వేసుకొని దెయ్యం ముఖం దాన్ని పొద్దుగులు దెయ్యం గొప్ప దెయ్యం దెయ్యం గోలే తప్ప నీకు. అరే దేవుడి వ్యవహారం చెప్పవే నువ్వు. దెయ్యాలు ఆయన ముందుకొచ్చి సాగిల పడ్డాయి, సాష్టాంగ పడ్డాయి. దేవునికి స్తోత్రం. ఓ పాటిచ్చాడు యేసయ్య, పాడితే మళ్ళీ మీరు రికార్డ్ చేస్తారు. చేయనంటే పాడతా. ఏ నరు నీ రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరు నీ రక్తమైనా దయ్యములను పారద్రోలేనా. వచ్చిద్దిలే, నేను ఇప్పుడు పాడను, రికార్డ్ చేసి వినిపిస్తా. దేవునికి స్తోత్రం. యేసు రక్తం గురించి పాడా, దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసు రక్తం గురించి ఇచ్చాడు యేసయ్య. సూపర్ సాంగ్ వచ్చింది, లైన్లో పెట్టాము, వస్తుంది అది ఇందురు. కానీ ఏ నరుని రక్తము రోగాలను బాగు చేయలేదు, దెయ్యాలను వెళ్ళకూడదు. కానీ యేసు రక్తం ప్రస్తావిస్తే, ఎందుకంటే యేసు రక్తమును బట్టి దయ్యాల రాజు నాయకుడు సైతాను ఓడిపోయాడు, నాశనం అయిపోయాడు.
ప్రస్తావిస్తే, ఎందుకంటే
అందుకని యేసు రక్తము దయ్యాలకు కూడా నాశన హేతువే.
అందుకని యేసు రక్తము దయ్యాలకు కూడా నాశన హేతువే.
ఎందుకంటే హెబ్రీ పత్రిక 2:14 అది సాక్ష్యం ఇచ్చింది.
ఎందుకంటే హెబ్రీ పత్రిక
యేసు రక్తము ద్వారా, యేసు మరణము ద్వారా సాతానుకు నాశనమట. యేసు రక్తము, యేసు మరణము ద్వారా, యేసు రక్తము చిందుట ద్వారా సాతానుకు నాశనం కలిగిందంట. హెబ్రీ పత్రిక 2:14 ఇంటికి పోయి చూసుకోండి, ఇప్పుడు రాసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకు నాకేం భయం అన్నా, ఎన్ని దెయ్యాలైతే మాత్రం నన్ను ఏం చేస్తాయి? అన్నీ ఓడిపోయినాయి కదన్నా అవన్నీ.
ఓడిపోయినాయి కదన్నయ్య.
నా దేవుడు జయించినవాడు, జయించిన యేసయ్య నాకు తోడై ఉన్నాడు.
నా దేవుడు జయించిన వాడు, జయించిన యేసయ్య నాకు తోడై ఉన్నాడు,
నన్ను ఏదేం చేసిద్ది?
నన్ను ఏదేం చేసింది?
నాకు ఆ భయమేం లేదు అంటారండి పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళు, వాక్యం ఎరిగినోళ్ళు, విశ్వాసం గల్లోళ్ళు ఈ మాటలు మాట్లాడతారు.
నాకు ఆ భయమేం లేదు.
కంపెనీ జబ్బు వచ్చిందా? వచ్చి వస్తే ఏం చేసిద్దన్నా? ఆయన కృప నాకుంది. వస్తే ఏముంది, ఇంక పోతానైంది. ఆయన చిత్తం కాకుండా నన్ను ఏ రోగం ఏం చేసింది, ఏదేమి ఏం చేసిద్ది? ఆయన చిత్తం కానంత వరకు ఏది నన్ను ఏమీ చేయలేదు. అవసరమైతే నా రిపోర్ట్స్ మారిపోతాయి యేసు నామంలో. నా రిపోర్ట్స్ మార్చగలడు నా దేవుడు, నన్ను స్వస్థపరచగలడు. నాకు ఆ విశ్వాసం ఉంది. అల్ప విశ్వాసం కలిగిన వాళ్ళలాగా నేను డౌట్ పెట్టుకొని కాసేపు రోగంకి వెళ్ళాను, కాసేపు ఏసైకి వెళ్ళి చూడండి నేను. వచ్చిందా రోగం? వస్తే వచ్చింది. వస్తే తీసేసే శక్తి ఆయనకి లేదా? తీసేస్తాడు. ఏందంట, ఎంతోమందిని బాగు చేసినోడు నన్ను బాగు చేయడా? నాకు విశ్వాసం ఉంది, నేను దాని గురించి ఆలోచించను, అసలు దాని ప్రస్తావనే వద్దు. నేను దాని వైపు చూశానంటే అది నన్ను గెలవటానికి ట్రై చేసిద్ది. అదే కాదమ్మా, ఏ సమస్య అయినా సరే దానికి వెళ్ళి చూసి ఏ సమస్య గురించి అయినా బాగా జుట్టు పీక్కొని ఆలోచించామనుకో, బెదరో సిట్రో, ఇక అంతే. అవి తాసుపాంగానే పడగెత్తి అంట చూడు, అట్లా లెగుస్తూ ఉంటాయి అనమాట. అవి అటుకెళ్ళి చూడొద్దు, వచ్చినాయా అటుకెళ్ళి చూడొద్దు, ఆయనకెళ్ళి చూడు. నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవే నా వెంబడించిన బండవు, కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటే సమస్యలకి వెళ్ళి, కొండలకి వెళ్ళి, బండ్లకెళ్ళి కాదు. సర్వకృపానిధి ఆయన, సంపదల గని ఆయన, సకలము చేయగల నీ వైపే నా కనులెత్తి చూచుచున్నాను అంటాడు.
సర్వకృపానిధి ఆయన, సంపదల గని ఆయన, సకలము చేయగల నీ వైపే నా కనులెత్తి చూచుచున్నాను అంట.
పాడేదా?
సర్వ పాడదా?
అది సర్వకృపానిధివి, సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
నీకే నీకే నా ఆరాధనా, నీకే నీకే నా ఆరాధనా, నీకే నీకే యేసయ్యా
ఆరాధనా, నీకే నీకే నా ఆరాధన.
ఆమేన్. దేవునికి మహిమ, దేవునికి మహిమ. మా నాన్న బేదోడు అనుకున్నాం. మా నాన్న బేదోడు అనుకున్నంత వరకు కంట్రోల్లో ఉంటాం. మా నాన్న ఫుల్ సౌండ్ అని తెలిసి ఇంకా ఆగుతామైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి మీరు చెప్పండి, అవునా? మన నాన్న సర్వశక్తుడు అని తెలియక అన్నిటికీ భయపడ్డాం, అందరికీ భయపడ్డాం. ఆయన సర్వశక్తుడు అని అర్థమైన తర్వాత ఇంకేమని లెక్క చేద్దాం? ఏ పరిస్థితిని లెక్క చేద్దాం? ఆయన కూడా చెప్తున్నాడు గట్టిగా, నాకెళ్ళి చూసినంత వరకు అవి ఏవైనా నీ కాళ్ళ కిందే ఉంటాయి.
నా బిడ్డ, ఈ రాత్రి నా మాట విను. నా వైపు నువ్వు చూసినంత వరకు అవి ఏవైనా సరే నిన్ను అధిగమించలేవు, నీ కాళ్ళ కిందే ఉంటాయి.
లేవు, నీ కాళ్ళ కిందే ఉంటాయి.
నా వైపు నుంచి నువ్వు దృష్టి మళ్ళించావా, నువ్వు పక్కకి చూసావా, వాటికెళ్ళి చూసావా, ఇక నేను మౌనం అయిపోతా, నువ్వు తన్నులు తింటమే.
నా వైపు నుంచి నువ్వు దృష్టి మళ్ళించావా, నువ్వు పక్కకి చూసావా, వాటికెళ్ళి చూసావా, ఇక నేను మౌనం అయిపోతా, నువ్వు తన్నులు తింటమే.
మళ్ళీ చెబుతున్నాను, దేవుడు చెప్పే మాట, నువ్వు వాటికి వెళ్ళి చూసి కంగారు పడ్డావా, ఇక నేను మౌనం అయిపోతా, ఇక నువ్వు తన్నులు తింటమే. అట్టొద్దులే ప్రభు అంటావా, మర్యాద నాకు వెళ్ళి చూడు. అప్పుడు అన్నీ మళ్ళీ కాళ్ళ కిందకు వస్తాయి. మేమేమన్నాం బ్రదర్ నిన్ను, అసలు మేమేమన్నాం? ఇప్పుడేగా నా మీదకి రాబోయారు మీరు. రాబోయామా? సారీ బ్రదరు, ఇంక రావులే, కిందే ఉంటాం. జోక్ లాగా ఉందా నేను చెప్పేది? సీరియస్ తీసుకుంటే ధన్యుడు. ఎడు చూద్దాం పైగా యేసు వైపు, అది యేసు వైపు. పైకి చూడమన్నాడు అన్న, దేవునికి వెళ్ళి చూడమన్నాడు, రోడ్డు మీద చూశారు. ఎదురు వెనక వాహనాలు వస్తుంటాయి, మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవ? మనస్సులో ఆయన వైపే చూడండి, ఆయన వైపే చూడండి, ఆయన వైపే చూడండి, అన్ని పరిస్థితులు కంట్రోల్లోకి వస్తాయి.
ఆయన వైపే చూడండి, ఆయన వైపే చూడండి, ఆయన వైపే చూడండి, అన్ని పరిస్థితులు కంట్రోల్.
ఇది అల్ప విశ్వాసుల గతి. అల్ప విశ్వాసుల పరిస్థితి ఏంది? కాసేపు ప్రభుకి వెళ్ళి చూస్తారు, కాసేపు ఏం పరిస్థితులకి వెళ్ళి చూస్తారు. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఈ సరుకు లిస్టులో మనం ఉన్నామా లేదా? యథార్థవంతులు ఏళ్ళు వర్ధిల్లుతారు, చేతులు ఎత్తండి. అది గురించి చెప్పాల, దాదాపు 90% కాదు, అందరూ చేతులు ఎత్తారు. దాదాపు సరుకు అంతా అదే సరుకులాగుంది. ఏమండి? అట్లేం కాదన్నా, నాకు ఎన్ని పరిస్థితులు ఉన్నా ఇప్పటి వరకు ఆయనకి వెళ్ళి చూశాను, అధిగమిస్తా వచ్చానన్నా, ఇక ముందు కూడా ఆయనకి వెళ్ళి చూస్తాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ఇందాక ఎత్తారు, మళ్ళీ ఎత్తుతున్నారుగా. రైట్, సరే, ఇప్పటిదాకా ఒకవేళ అటు ఇటు చూసినా కనీసం ఇక నుంచన్నా ఆయనకి వెళ్ళి చూడండి. ఓకే.